శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం ససీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda ఐదవ సర్గము. వసిష్ఠమహర్షి సీతారాములచే ఉపవాసపు వ్రతదీక్షలను స్వీకరింపజేయుట. సందిశ్య రామం నృపతిః సో భావిన్యభిషేచనే పురోహితం సమాహూయ వసిష్ఠం చేదమబ్రవీత్. మరునాడు జరగనున్న పట్టాభిషేక సందర్భముగా ఉపవాసాది నియమములను పాటింపుమని చెప్పి దశరథుడు శ్రీరాముని పంపివైచెను. పిమ్మట అతడు వంశగురువైన వశిష్ఠుని పిలిపించి ఇట్లనెను.
గచ్చోపవాసం కాకుత్సం కారయాద్య తపోధన శ్రీ యశోరాజ్యలాభాయ వధ్వా సహ యతవ్రతం. ఓ తపోధన, నేడు రామభవనమునకు వెళ్ళి సంపదలు, కీర్తి ప్రతిష్టలు, రాజ్యాధికారము ప్రాప్తించుటకై శ్రీరాముడు మా కోడలగు సీతాదేవితో కూడి ఉపవాసాది వ్రత నియమములను పాటించునట్లు చేయుము. తదేతి చ స రాజానం ఉక్త్వా వేద విదాంవరః స్వయం వసిష్ఠో భగవాన్ యయౌ రామనివేశనం. ఉపవాసయితుం రామం మంత్రవిన్మంత్రకోవిదః బ్రాహ్మం రథవరం యుక్తం ఆస్థాయ సుదృఢవ్రతః. పిమ్మట వశిష్ఠుడు రాజుగారితో అట్లేయని పలికెను. అతడు వేదవేత్తలలో శ్రేష్ఠుడు, పూజ్యుడు, మంత్ర విద్యాకుశలుడు, మిక్కిలి దృఢమైన వ్రతదీక్ష గలవాడు. అట్టి వశిష్ఠుడు శ్రీరామునకు మంత్రపూర్వకముగా ఉపవాసాది వ్రతదీక్షలనిచ్చుటకై బ్రాహ్మణులు ప్రయాణము చేయుటకు అనువైనది, గుర్రములను పూంచినది అయిన ఒక గొప్ప రథముపై అధిరోహించి శ్రీరాముని భవనమునకు బయలుదేరెను. స రామభవనం ప్రాప్య పాండురాభ్రగరప్రభం తిస్రః కక్ష్యా రథేనైవ వివేశ మునిసత్తమః.
ఆ మునీశ్వరుడు తెల్లని మేఘము వలె వెలుగులను విరజిమ్ముచున్న శ్రీరాముని భవనమునకు చేరి ఆ రథము పైననే మూడు కక్ష్యలు దాటి అందు ప్రవేశించెను.
తమాగతం ఋషిం రామః త్వరన్నివ ససంభ్రమః మానయిష్యన్ స మానార్హం నిశ్చక్రామ నివేశనాత్.
తన మందిరమునకు విచ్చేసిన పూజ్యుడైన వశిష్ఠ మహర్షిని అతిథి మర్యాదలతో సత్కరించుటకై శ్రీరాముడు తత్తరపాటుతో త్వర త్వరగా తన అంతఃపురము నుండి బయటికి వచ్చెను.
అభ్యేత్య త్వరమాణశ్చ రథాభ్యాసం మనీషిణః తతోవతారయామాస పరిగృహ్య రథాత్ స్వయం.
పిమ్మట రాముడు విద్వాంసుడైన వశిష్ఠుని యొక్క రథమును శీఘ్రముగా సమీపించి స్వయముగా ఆయనకు చేయూతనిచ్చి రథము నుండి క్రిందికి దింపెను.
స చైనం ప్రసృతం దృష్ట్వా సంభాష్యాభిప్రసాద్య చ ప్రియార్హం హర్షయన్ రామం ఇత్యువాచ పురోహితః.
అట్లు వినమ్రుడై వచ్చిన శ్రీరాముని చూచి వశిష్ఠ మహర్షి కుశల ప్రశ్నలతో ప్రసన్నుని గావించెను. ప్రేమపాత్రుడైన ఆయన సంతోషమును ఇనుమడింపజేయుచు అతడు ఇట్లు నుడివెను.
ప్రసన్నస్తే పితా రామ యౌవరాజ్యమవాప్స్యసి ఉపవాసం భవానద్య కరోతు సహ సీతయా. ప్రాతస్త్వామభిషేక్తా హి యౌవరాజ్యే నరాధిపః పితా దశరథ ప్రీత్యా యయాతిం నహుషో యథా.
ఓ రామా, మీ తండ్రి గారి అనుగ్రహ కారణముగా నీవు యువరాజ పట్టాభిషిక్తుడవు కానున్నావు. కనుక సీతాదేవితో కూడి నీవు ఉపవాస వ్రతదీక్షను పాటింపుము. మీ తండ్రి అయిన దశరథ మహారాజు నహుషుడు యయాతికిని వలె రేపు ఉదయమున నీకు పరమప్రీతితో యౌవరాజ్య పట్టాభిషేక మహోత్సవమును జరుపనున్నాడు. ఇత్యుక్త్వా స తదా రామం ఉపవాసం యతవ్రతం మంత్రవత్ కారయామాస వైదేహ్యా సహితం మునిః. ఆ మహర్షి ఇట్లు పలికి అప్పుడు సీతారాములకు మంత్రపూర్వకముగా ఉపవాసాది వ్రతదీక్షలను ఇప్పించెను. తతో యథావద్రామేణ స రాజ్ఞో గురురర్చితః అభ్యనుజ్ఞాప్య కాకుత్సం యయౌ రామ నివేశనాత్. రాజగురువైన వశిష్ఠుడు విద్యుక్తముగా శ్రీరామునిచే పూజలను అందుకొనెను. పిమ్మట తన వెంట వచ్చుచున్న శ్రీరాముని నిలిపి ఆయనను వీడ్కొని ఆ భవనము నుండి బయలుదేరెను. సహృద్భిస్తత్ర రామోపి సహాసీనః ప్రియంవదైః సభాజితో వివేశాధ తాననుజ్ఞాప్య సర్వశః. పిమ్మట శ్రీరాముడును ప్రియభాషణము చేయుచున్న మిత్రులతో ఆసీనుడై అచట కొంత తడవు గడిపెను. అనంతరము అతడు పెక్కురీతుల వారిచే అభినందింపబడి వారిని వీడ్కొలిపి తన అంతఃపురమున ప్రవేశించెను. హృష్టనారీ నరయుతం రామవేశ్మ తదా బభౌ యథా మత్తద్విజగణం ప్రఫుల్ల నళినం సరః. ఆ రామమందిరము సంతోషముతో పొంగిపోవుచున్న స్త్రీ పురుషులతో నిండియుండెను. అప్పుడది మదించిన పక్షులతోనూ చక్కగా వికసించిన పద్మములతోనూ కలకలలాడుచున్న సరస్సు వలె విరాజిల్లుచుండెను. స రాజభవన ప్రఖ్యాత్ తస్మాద్రామ నివేశనాత్ నిర్గత్య దదృశే మార్గం వశిష్ఠో జనసంవృతం. ఆ వశిష్ఠుడు రాజభవన సదృశమైన ఆ రామమందిరము నుండి బయలుదేరిన పిమ్మట జనసమ్మర్దముతోనున్న రాజమార్గమును చూచెను. బృంద బృందరయోధ్యాయాం రాజమార్గాః సమంతతః బభూవురభిసంబాధాః కుతూహల జనైర్వృతాః. జనబృందోర్మి సంఘర్ష హర్ష స్వనవతస్తదా బభూవ రాజమార్గస్య సాగరస్యేవ నిస్వనః. సిక్త సంమృష్టరథ్యా హి తదహర్వనమాలిని ఆసీదయోధ్యా నగరీ సముచ్ఛ్రిత గృహధ్వజ. అయోధ్యానగరమునందలి రాజమార్గములన్నీయును శ్రీరామ పట్టాభిషేక మహోత్సవమును చూడ వేడుక పడుచున్న జనబృందములతో ఇసుక వేస్తే రాలనంతగా క్రిక్కిరిసి ఉండెను. అచట గుంపులు గుంపులుగా చేరిన జనులెల్లరూ సముద్ర తరంగముల వలె అహమహమికతో ఒకరినొకరు త్రోసుకొనుచుండిరి. వారి సంతోష సంఘర్షణ ధ్వనులతో నిండిన రాజమార్గ కోలాహలము సాగర ఘోషవలే మిన్నుముట్టుచుండెను. జనులు ఆనాడు నగరమునందలి రాజవీధులను చక్కగా శుభ్రపరచి కలియంపి చల్లిరి. అదంతటను బారులు తీర్చి పోక చెట్లను అరటి చెట్లను చూడముచ్చటగా అలంకరించిరి. అన్ని గృహముల మీదను ధ్వజ పతాకముల రెపరెపలు కనువిందు గావించుచుండెను. అప్పటి ఆ అయోధ్య వైభవము వర్ణనాతీతము. తదా హ్యయోధ్యా నిలయః సస్త్రీ బాలాబలో జనః రామాభిషేకమాకాంక్షన్న కాంక్షదుదయం రవేః. మరునాడు శ్రీరామునకు యువరాజ పట్టాభిషేకము జరుగును అను వార్తను విన్నప్పటి నుండి అయోధ్యావాసులైన స్త్రీలు, పురుషులు, బాలురు, బాలికలు, వృద్ధులు ఎల్లరును ఆ మహోత్సవమును చూచి ఆనందించుటకై ఉవ్విళ్ళూరుచు సూర్యోదయమునకై ఎదురు తెన్నులు చూచుచుండిరి. ప్రజాలంకారభూతం చ జనస్యానందవర్ధనం ఉత్సుకోభూజ్జనో ద్రష్టుం తమయోధ్యా మహోత్సవం. ప్రజలు తమ ఇండ్లను తమను అలంకరించుకొనుటకు దోహదకారియు వారికి ఆనందాతిశయమును గూర్చినదియు అయిన ఆ అయోధ్యా మహోత్సవమును కనులారా దర్శించుటకై తహతహ పడుచుండిరి. ఏవం తం జనసంబాధం రాజమార్గం పురోహితః వ్యూహన్నివ జనౌఘం తం శనై రాజకులాం యయౌ. సితాభ్రశిఖరప్రఖ్యం ప్రాసాదమధిరుహ్య సహ సమీయాయ నరేంద్రేణ శక్రేణేవ బృహస్పతిః. వశిష్ఠ మహర్షి జనసమ్మర్దముతో నిండిన ఆ రాజమార్గమును గాంచుచు ఆ ప్రజా సమూహమును రెండుగా వేర్పరుచుచున్న వానివలే రథముపై తిన్నగా సాగుచు రాజభవనమునకు చేరెను. తెల్లని మేఘముల వలె ఆవృతమైన గిరి శిఖరముల వలెనున్న రాజభవనమును అధిరోహించి ఆ వశిష్ఠ మహాముని బృహస్పతి దేవేంద్రుని చేరినట్లు దశరథుని సమీపించెను. సమాగతమభిప్రేక్ష్య హిత్వా రాజసనం నృపః పప్రచ్ఛ సచ తస్మై తత్ కృతమిత్యభ్యవేదయత్. తేన చైవ తదా తుల్యం సహాసీనాః సభాసదః ఆసనేభ్యః సముత్తస్థుః పూజయంతః పురోహితం. గురుణాత్వభ్యనుజ్ఞాతో మనుజౌఘం విసృజ్యతం. వివేశాంతఃపురం రాజా సింహో గిరిగుహామివ తదగ్రవేశ ప్రమదాజనాకులం మహేంద్రవేశ్మ ప్రతిమం నివేశనం. విదీపయాంశ్చారు వివేశ పార్థివః శశీవ తారాగణ సంకులం నభః.
అట్లు తన కడకు వచ్చిన మునిని జూచి దశరథుడు తన రాజాసనము నుండి దిగి ఎదురుగా వచ్చి శ్రీరామునకు ఉపవాస దీక్షను ఇచ్చితిరా అని ప్రశ్నించెను. అప్పుడు వశిష్ఠుడు అట్లే కావించితిని అని రాజుతో పలికెను. అప్పుడు దశరథునితో పాటు అచట ఆసీనులైయున్న సభాసదులందరూ ఒక్కుమ్మడిగా తమ తమ ఆసనముల నుండి లేచి నిలబడి వశిష్ఠుని ఎడ గౌరవమును ప్రకటించిరి. గురువుగారి నుండి అనుజ్ఞను గైకొని దశరథ మహారాజు సదస్యుల నెల్లలను వీడ్కొని సింహము పర్వత గుహను వలె రాజాంతఃపురమున ప్రవేశించెను. చక్కని వేషములతో ఆభరణాదులతో మనోహరముగానున్న సుందరీమణులతో ఆ రాజభవనము నిండియుండెను. అది దేవేంద్ర భవనమును తలపించుచు వెలుగులను చిమ్ముచుండెను. అట్టి మనోజ్ఞ మందిరమున దశరథుడు చంద్రుడు నక్షత్రములతో మిలమిలలాడుచున్న ఆకాశమున వలె ప్రవేశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే పంచమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఐదవ సర్గము సమాప్తము.